Praise the Lord. యేసు క్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. సంఘం అంట క్రీస్తు ఎదుట ఏమై ఉండాలి? దేవుని వాక్యంలో నుంచి ఒక మాట దేవుడు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. ఆ రీతిగా ఉన్నందుకు పౌలుకు సంఘం పట్ల ఒక అద్భుతమైనటువంటి నమ్మకం కలిగింది. ఏంటా నమ్మకం? 2వ కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం, క్రీస్తు ద్వారా దేవుని ఎదుట మాకిట్టి నమ్మకం కలదు. ఏ విషయములో పౌలుకు నమ్మకం కలదు అని అంటే, పై వచనం మీరు చదివితే సంఘం క్రీస్తుకు పత్రిక అయి ఉన్నారంట. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైనటువంటి మాట అండి. సంఘం అంటే ఎవరు? నువ్వు నేనే. దేవుని బిడ్డ, దేవుని మందిరానికి వెళ్తున్నాను, వస్తున్నాను, మంచిగా వాక్యం వింటున్నాను, వచ్చేస్తున్నాను, పాటలు పాడుతున్నాను, వస్తున్నాను, ఆరాధన చేస్తున్నాను, ఆరాధనలో ఏకీభవిస్తున్నాను, వచ్చేసాను అని అంటే సరిపోదు. సంఘము దేవుని పత్రికగా సాక్ష్యకరమైన జీవితంలోనికి రావాలి. అందుకే ఆ పత్రికగా ఎప్పుడైతే సంఘము మారుతుందో, దేవుని ప్రియబిడ్డలారా, దేవుని సేవకులకు ఒక గొప్ప నమ్మకం కలుగుతుందంట. పౌలు అంటున్నాడు, కొరింథీలో ఉన్న సంఘమా, మీరు క్రీస్తుకు పత్రిక అయి ఉన్నారు కాబట్టి క్రీస్తు ద్వారా మాకు ఇట్టి నమ్మకం కలదు. దేవుని బిడ్డ, దేవునికి పత్రికగా మారావా లేదా ఇంకా ప్రతికూల జీవితాన్ని జీవిస్తున్నావా? నువ్వు పత్రికగా మారాలి. ఇతరులు నిన్ను చూచి ప్రభువును నీలో చూడాలి. ఇతరులు నిన్ను చూచేటప్పుడు ప్రభు ప్రేమ నీలో చూడాలి. ఇతరులు నిన్ను చూసేటప్పుడు ప్రభు కనికరం నీలో చూడాలి. పూర్తిగా నీవు క్రీస్తుకు ఒక పత్రికగా, ఆయనను గూర్చి తెలిపే ఒక పత్రికగా మారినప్పుడు నువ్వు వెళ్తున్నటువంటి నీ సేవకునికి నీ ద్వారా దేవుని ఎదుట అంత్య దినాల్లో దేవుని ఎదుట లేదా రాకడలో దేవుని ఎదుట ఇట్టి గొప్ప నమ్మకంతో దేవుని ఎదుట ప్రతి సేవకుడు ప్రతి విశ్వాసిని బట్టి హర్షించగలడు. నమ్మకముగా ప్రతి సేవకుడు దేవుని ఎదుట నిలబడగలడు. కాబట్టి పత్రికగా మారుదాం, గొప్ప సాక్షులుగా నిలబడదాం. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. గొప్ప పత్రికగా సంఘమును మారాలని కోరుతున్నందుకు వందనాలు. ప్రతి సేవకునికి గొప్ప నమ్మకం విశ్వాసుల ద్వారా దేవుడు నాకు ఇచ్చిన విశ్వాసులను నేను దేవుని రాజ్యమునకు చేర్చగలను గొప్ప నమ్మకం వారిలో కలిగించమని, ప్రతి విశ్వాసిని నీ పత్రికగా మార్చమని, అట్లు మార్చినందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you.